ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లోనూ పండ్ల తోటలు సాగు చేస్తూ మంచి లాభాలు ఆర్జిస్తున్నారు రైతన్నలు. అందరికంటే భిన్నంగా ఆలోచించాడు ఏలూరుకు చెందిన యువ రైతు. గ్రాడ్ ఫ్రమ్ హెవెన్ అని పిలిచే ఆ పండును తెలుగునాట పండిస్తున్న తొలి వ్యక్తిగా రికార్డు సృష్టించాడు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం అందుకుంటున్నాడు. మరి ఆ అరుదైన పండ్ల జాతి ఏంటి, దాన్ని ఎలా పండిస్తున్నారో తెలుసుకోవాలంటే ఈ కథనం చూడాల్సిందే.
చూసేందుకు లేత ఎరుపు రంగులో కనిపిస్తున్న ఈ పండు పోషకాల గని. ఔషధ తయారీలో అధికంగా ఉపయోగించే ఫ్రూట్ ఇది. ఆరోగ్యానికి మేలు చేయడమే కాకుండా రైతుకు ఆదాయం అందించడంలో గ్యాక్ ఫ్రూట్కి సాటిలేదు మరే పండు. అది గ్రహించాడి యువరైతు. విదేశాలకే పరిమితమైన గ్రేట్ అమెరికన్ కంట్రీ పంట పండిస్తూ లాభాలు ఆర్జిస్తున్నాడు. ఈ యువకుడి పేరు వెంకటేష్. ఏలూరు జిల్లా మామిడిగొంది స్వగ్రామం. ప్రస్తుతం గ్రామ సచివాలయంలో పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వర్తిస్తున్నాడు. చిన్నప్పట్నుంచి మొక్కలు పెంచడం అంటే ఇష్టం. అందులోనూ వినూత్నమైన మొక్కలు, పంట రకాలు నాటేందుకు ఆసక్తి చూపేవాడు. అదే మక్కువతో గ్యాక్ ఫ్రూట్ గురించి తెలుసుకుని సాగు ప్రారంభించాడు. మనం ఏ వృత్తిలో ఉన్నా అభిరుచిని మరవద్దు అంటాడు వెంకటేష్. అందుకోసం ఇంటి ముందున్న ఖాళీ స్థలంలో 50 రకాల పండ్ల మొక్కలను పెంచుతున్నాడు. ఈ క్రమంలోనే విదేశాల్లో ఆదరణ పొందిన గ్యాక్ ఫ్రూట్ని పండించాలని అనుకున్నాడు. కేరళలో ఓ రైతు పండిస్తున్నాడని తెలుసుకుని అతడి ద్వారా మొక్కలు సేకరించాడు. అనంతరం అనేక పరిశోధనలు చేసి 2023లో గ్యాక్ ఫ్రూట్ సాగు చేయడం ప్రారంభించాడు.
సో విదేశాల్లో పండే థాయిలాండ్, మలేషియా, వియత్నాం వంటి విదేశాల్లో పండే ఒక కొత్త రకమైనటువంటి గ్యాక్ ఫ్రూట్ని మా గ్రామంలో పండించడం జరుగుతుంది. ఇది మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా కేరళలో ఆల్రెడీ రైతులు అక్కడ సాగు చేస్తున్నారు. సో దాన్ని చూసి నేను గత ఏడాది 2023 దాదాపు 300 మొక్కలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగిందండి. ముఖ్యంగా తీగజాతి మొక్క అండి. సో దీనికి కంపల్సరీగా పందిర్లు, ఈ విధంగా పందిర్లు అనేది వేసుకోవాలి.
ఈ కర్రలతో అయితే మేము వస్తుందా రాదా, మన క్లైమేట్కి సెట్ అవుతుందా లేదా అని చెప్పేసి ఉద్దేశంతో మొదటిసారిగా ఈ కర్రలతో మేము పెట్టడం జరిగింది.
మొక్కలు నాటడం నుంచి పంట చేతికి వచ్చేంత వరకు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నాడు వెంకటేష్. అందుకోసం ఆన్లైన్లో అనేక పద్ధతులు అన్వేషించాడు. చేతితో పాలినేషన్ చేయడం ద్వారా పంట దిగుబడి ఎక్కువగా వచ్చి అధిక లాభాలు పొందే అవకాశం ఉందని వివరిస్తున్నాడు. దేశంలో కేరళ తర్వాత ఏపీలోనే ఈ పంటను వేస్తున్నట్లు చెబుతున్నాడు.
ముఖ్యంగా మనం చేతి పరాగ సంపర్కం చేసినప్పుడు మాత్రమే మనకి ఆశించినటువంటి దిగుబడి అనేది మనకి ఎక్కువ వస్తుందండి. అదే కమర్షియల్గా ఎక్కువ పెట్టినప్పుడు మనం దానికి హనీ బాక్స్, తేనెటీగల బాక్స్ అనేది మనం పెట్టుకుంటే దానివల్ల కూడా మంచిగా ఆశించినటువంటి దిగుబడి జరుగుతుందండి. సో ఇంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఫ్రూట్ని మన AP తెలంగాణలో కూడా ఎందుకు చేయకూడదని చెప్పేసి మన తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా నేను సాగు చేయడం జరిగింది. చాలా ఆశించినటువంటి మొదటి సంవత్సరంలో నాకు 2 సార్లు క్రాప్ అనేది రావడం జరిగింది. ఇది కంటిన్యూగా కూడా ఫ్లవరింగ్ వస్తుంది. మనం ఎంత ఫ్లవరింగ్ అనేది మనం పాలినేషన్ చేసుకోగలిగితే అంత ఫ్రూటింగ్ అనేది మనకి వస్తుందన్నమాట.
గ్యాక్ ఫ్రూట్ రసం చేసుకుని తాగొచ్చంటున్నాడు యువరైతు. ప్రస్తుతం ఈ పండుకు 500 నుంచి 1500 వరకు డిమాండ్ ఉందని అంటున్నాడు. అధిక పోషకాలు ఉండటం వల్ల ఈ పండును స్వర్గఫలం అని కూడా పిలుస్తారని వివరిస్తున్నాడు. ఈ ఫ్రూట్ తింటే డిప్రెషన్, క్యాన్సర్, గుండె జబ్బులు వంటివి దరిచేరవని అంటున్నాడు. ఇందులో లభించే యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఖనిజాలు జీర్ణశక్తి, రోగనిరోధక శక్తిని పెంచుతాయని చెబుతున్నాడు.
ఇది ముఖ్యంగా యాంటీ క్యాన్సర్ ఫ్రూట్ అండి. అన్ని ఫ్రూట్స్లో కంటే ఎక్కువగా హైయెస్ట్గా, సో టమాటాల కంటే ఎక్కువ 70 రెట్లు ఎక్కువ దీంట్లో లైకోపిన్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుందండి. మనకి మన ఇండియాలోనే ముంబైలో ఫార్మా కంపెనీస్ ఈ ఫ్రూట్ని బేస్ చేసుకుని దీని లోపల రెడ్ కలర్లో గుజ్జు ఉంటుంది, అది డ్రై చేసి పౌడర్గా చేసి దాని నుండి క్యాన్సర్ తగ్గడానికి లైకోపిన్ ట్యాబ్లెట్స్ అనేవి తయారు చేస్తారండి మన ఇండియాలో. అది 1 కిలో ధర వచ్చేసి మన ఇండియాలోనే 25,000 రూపాయలు ఉందండి. సో జ్యూస్గా వాడినప్పుడు మనకి అది మంచి దాంట్లో షుగరు, లెమన్ యాడ్ చేసి మనం తీసుకున్నప్పుడు చాలా మంచి బెస్ట్ ఫ్లేవర్ ఉంటుంది. చాలా అందరికీ నచ్చే విధంగా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఫ్రూట్గా డాక్టర్స్ సజెస్ట్ చేసే బెస్ట్ మెడిసినల్ ఫ్రూట్ అండి ఇది.
గ్యాక్ ఫ్రూట్ అరకిలో నుంచి కిలో బరువు ఉంటుంది. కాయగా ఉన్నప్పుడు ఆకుపచ్చ రంగులో ఉంటుంది. క్రమంగా పసుపు, నారింజ, ఎరుపు రంగులోకి మారుతుంది. క్రీమీగా ఉండే గ్యాక్ ఫ్రూట్ గుజ్జు రుచిలో కాస్త తీయగా అనిపిస్తుంది. ఇది కాయగా ఉన్నప్పుడు సూపులు, కూరల్లో వేసుకుంటారు. ఒకసారి నాటితే 20 సంవత్సరాల వరకు కాపునిచ్చే అవకాశం ఉంది.
ఏడాది వ్యవధిలోనే రెండుసార్లు పంట దిగుబడి సాధించాడు యువరైతు. పలు రాష్ట్రాల్లో ఉద్యానవన ప్రదర్శనల్లో పాల్గొని అక్కడి రైతులకు గ్యాక్ ఫ్రూట్ సాగు విధానాలు, పోషక విలువలు, మార్కెట్లో వీటికున్న డిమాండును వివరిస్తున్నాడు. డ్రై ఫ్రూట్స్లో అత్యంత ఖరీదైన మెకడేమియాతో పాటు అవకాడో, యాపిల్, అబియు, డ్రాగన్, క్యాక్టస్, లక్ష్మణ ఫలం సాగు చేసేందుకు కడియం నర్సరీ నుంచి మొక్కలను తెప్పించాడు.
దీనికి గ్యాక్ ఫ్రూట్ అంటారు. మనకి మన ఇండియాలో ఫ్రూట్ ఆఫ్ హెవెన్ అని చెప్పేసి అంటారండి దీనికి. ఎందుకంటే ఫ్రూట్ ఆఫ్ హెవెన్ అని బిరుదించారంటే అన్ని రకాల న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నాయి కాబట్టి దీనికి ఫ్రూట్ ఆఫ్ హెవెన్ అంటే తెలుగులో స్వర్గఫలం అని చెప్పేసి దీనికి కొత్తగా ఆల్రెడీ కేరళలో దీనికి నామకరణం చేయడం జరిగిందండి. సో మొక్కలు పెంచడం అనేది నాకు చాలా హాబీ అండి. దీంతో పాటుగానే సో not only that ఇంకా యాపిల్ వెరైటీసు, సో అదేవిధంగా లక్ష్మణ ఫలము అండ్ అబియు, ఇంకా మిరాకిల్ ప్లాంట్స్, ఇంకా లీచీ, అవకాడో, సో ఈ విధంగా చాలా రకాల డ్రాగన్, సో ఎగ్జాటిక్ వెరైటీస్ అనేవి అవన్నీ ఫ్యూచర్లో అందరికీ ఆరోగ్యపరంగా ఇప్పుడు చాలామంది ఈవినింగ్ టైంలో ఒకప్పుడు గతంలో ఉన్నప్పుడైతే మనకి టిఫిన్స్ ఈవినింగ్ చేసేవాళ్ళు, డాక్టర్ సజెస్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు చాలామంది కూడా డాక్టర్లు అందరినీ ఈవినింగ్ టైంలో ఫుడ్ ఫ్రూట్స్నే ఫుడ్గా తీసుకోమని చెప్పేసి సజెస్ట్ చేస్తున్నారు.
అందరిలా కాక వినూత్నంగా ఆలోచించి గ్యాక్ ఫ్రూట్ పంట పండిస్తూ ఆదాయం గడిస్తున్నాడు వెంకటేష్. ఓవైపు ఉద్యోగం చేస్తూనే పండ్ల సాగుతో యువ రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.